Hello friends, welcome back my channel. Friends, airports authority of ఇండియాలో పోస్టులు అయితే వచ్చాయి. సో ఆ పోస్టులు ఏంటి, పూర్తి డీటెయిల్స్ తెలియాలి అంటే వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మీకు ఈ పోస్టుల గురించి అర్థమవుతుంది. అలాగే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఆ గంటను ఆల్ అని ప్రెస్ చేయండి. నేను చేసే ప్రతి జాబ్ అండ్ ఎడ్యుకేషన్ నోటిఫికేషన్స్ మీకు ఇమీడియట్లో వస్తాయి. అలాగే మీరు చూసి అప్లై చేసుకోగలుగుతారు. అలాగే చాలా మందికి షేర్ చేయండి, జాబ్ కావాలి అని ఎదురు చూసే వాళ్ళకి. Okay, thank you, thank you for watching. ఇక మనం ఎయిర్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఇండియాలో అయితే పోస్టులు వచ్చాయి. So recruitment of junior executive air traffic control in Airports Authority of India, పోస్టులు వచ్చేసి జూనియర్ ఎగ్జిక్యూటివ్. సో ఇది ఎయిర్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఇండియాలో మనం జాబ్ చేయవలసిన అవసరం అయితే ఉంటుంది. సో ఇది న్యూఢిల్లీ. జనరల్ ఇన్ఫర్మేషన్ వ్యాకెన్సీస్ గురించి అయితే ఇక్కడ ఇచ్చారు. మనకి నెంబర్ ఆఫ్ పోస్టులు వచ్చేసి టోటల్గా 309 పోస్టులు అయితే వచ్చాయి. సో ఈ 309 పోస్టులు ఎవరికి ఎన్ని ఉన్నాయి? అన్రిజర్వ్డ్కి అయితే 125 ఉన్నాయి, ఈడబ్ల్యూఎస్కి 30 ఉన్నాయి, ఓబీసీకి 72 ఉన్నాయి, ఎస్సీకి 55, ఎస్టీకి 27 ఉన్నాయి. ఇక ఇంక్లూడెడ్ వేకెన్సీ పీడబ్ల్యూడి వాళ్ళకి కూడా ఇందులో 7 పోస్ట్ అయితే ఉన్నాయి. టోటల్ వచ్చేసి 309. పోస్ట్ నేమ్ వచ్చి junior executive air traffic control. So అంటే అక్కడ ఈ జాబు టైటిల్ వచ్చేసి ఏ జూనియర్ ఎగ్జిక్యూటివ్ ఉంటుంది. ఇక డిజబిలిటీ ఉన్న వాళ్ళు సూటబుల్ ఎవరెవరికి అనేది కూడా ఇక్కడ ఇచ్చారు. సో ఈ అడ్వర్టైజ్మెంట్ అనేది మీరు హ్యాపీగా చూడొచ్చు. మరి 309 పోస్టుల్లో 309 పోస్టులు మన ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏమడుగుతున్నారు చూద్దాం. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వచ్చేసి full time regular bachelor degree of 3 years in science with physics and mathematics. బీఎస్సీలో ఇది చేసి ఉండాలి, బీఎస్సీ డిగ్రీ ఉండాలి, రెగ్యులర్ డిగ్రీ ఉండాలి. డిస్టెన్స్లో చేసినవి అయితే చెల్లదు. సో మీరు రెగ్యులర్గా చేసిన వాళ్ళైతే అప్లై చేసుకోండి, బీఎస్సీ ఉండాలి. అలాగే full time regular bachelor degree in engineering in any discipline. BSc లేకపోతే మీరు ఇంజనీరింగ్ చేసి ఉంటే ఫుల్ టైం ఉన్నవాళ్ళు, దాంట్లో కూడా ఫిజిక్స్ మ్యాథమెటిక్స్ అనేది కంపల్సరీ ఉండాలి. ఇక the candidate shall have minimum proficiency in both spoken and written English. English రాయడం చదవడం రావాలి.
ఇంగ్లీషు రాయడం, తర్వాత మాట్లాడడం తెలిసి ఉండాలి. తర్వాత 10+2 అంటే ఇంటర్మీడియట్ లెవెల్లో the candidate shall have passed English one of the subject. 10th ఇంటర్మీడియట్లో ఇంగ్లీష్ అనేది పాస్ అయ్యి ఉండాలి. ఈ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ వర్తిస్తాయి కాబట్టి కంపల్సరీ చూసుకోవాలి మనం కూడా. ఇక్కడ నోట్ ఇచ్చారు, డిగ్రీ should be, degree ఎలా ఉండాలంటే from recognised deemed university or from an apex institution recognised by government of India ఇలా ఉండాలి అని అంటున్నారు. అంటే రికగ్నైజ్డ్ యూనివర్సిటీ, డీమ్డ్ యూనివర్సిటీ నుంచి కూడా చేసి ఉండొచ్చు. అలాగే పర్సంటేజ్ మార్క్స్ వచ్చి pass marks are equivalent for bachelor degree. ఇక్కడ పాస్ మార్క్స్ ఉంటే సరిపోతుంది, అంటే పర్సంటేజ్ ఎక్కువగా అడగట్లేదు, పాస్ అయితే చాలు అంటున్నారు. Candidate have BE, BTech, BSc degree are allowed. So BE, BTech, BSc ఉంటే అప్లై చేసుకోవచ్చు. Departmental candidate possessing recognised degrees as per the required minimum qualification obtained through part-time, correspondent, distance education mode shall be eligible. ఇది డిపార్ట్మెంట్లో ఆల్రెడీ చేస్తున్న వాళ్ళకి, డిస్టెన్స్లో కరస్పాండెన్స్లో చేసుకున్న వాళ్ళు పార్ట్ టైంలో చేసుకుని అప్లై చేస్తారు, అది వాళ్ళ పర్పస్. సో ఆల్రెడీ చేస్తున్న వాళ్ళకి, లేదు న్యూగా అప్లై చేసే వాళ్ళకి అయితే ఈ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి. ఏజ్ రిలాక్సేషన్ అనేది కామన్గా మినిమం అయితే ఏజ్ 27 ఇయర్స్ అయితే ఇచ్చారు. 24/5/25 అంటే అప్లై చేసుకునే డేట్ వరకు. ఇక రిలాక్సేషన్ ఏజ్ అనేది కామన్గా ఉంటుంది కాబట్టి 3 years, 5 years, 10 years ఇవన్నీ కామన్గా ఉంటాయి. సో ఏజ్ రిలాక్సేషన్ అనేది ఉంటుంది. ఇక ఇంపార్టెంట్ డేట్స్ ఇచ్చారు ఇక్కడ. ఓపెనింగ్ డేటు ఆన్లైన్ అప్లికేషన్ 25/4/2025 start అవుతుంది. క్లోజింగ్ డేట్ వచ్చేసి 24/5/25, 1 మంత్ టైం ఇస్తున్నారు. ఇప్పుడు నేను ఈ వీడియో వేసేటప్పటికి ఇంకా చాలా టైం ఉంటుంది. సో గుర్తుపెట్టుకుని ఇవి అప్లై చేసుకున్న వాళ్ళు అన్న వాళ్ళు 25/4న మీరు రెడీగా ఉంటే అప్లై చేసుకోవచ్చు. కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ అయితే ఉంటుంది, సిబిటి టెస్ట్. ఇది will be announced on ఈ వెబ్సైట్లో అయితే ఆ డేట్ అనేది అనౌన్స్ చేస్తారు. ఇక పే స్కేల్ వచ్చేసి జూనియర్ ఎగ్జిక్యూటివ్కి ఇది గ్రూప్ బి అంటారు, E1 level అంటారు. సో 40,000 నుంచి 1,40,000 వరకు సాలరీ వస్తుంది. ఇక అదర్ బెనిఫిట్స్ కూడా ఉంటాయి. ఇక్కడ డిఏ ఉంటుంది, బేసిక్ పే, తర్వాత 35% ఆఫ్ బేసిక్ పే ఉంటుంది, పర్క్స్, హెచ్ఆర్ఏ ఉంటుంది, సిపిఎఫ్ గ్రాట్యుటీ ఉంటుంది, సోషల్ సెక్యూరిటీ స్కీమ్ ఉంటాయి, మెడికల్ బెనిఫిట్స్ ఉంటాయి. అప్రాక్సిమేట్ సిటీసీ వచ్చేసి 13 lakhs వరకు ఇవ్వచ్చు ఫర్ యానం. ఇంపార్టెంట్ ఇన్స్ట్రక్షన్స్ వచ్చేసి ఓన్లీ ఇండియన్సే అప్లై చేసుకోవాలి.
తర్వాత ఏజ్ అండ్ ఎలిజిబిలిటీ క్రైటీరియా అనేది 24/5 వరకు చూసుకోవాలి. అప్పటి వరకు మన ఏజ్ లిమిట్ ఇవన్నీ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్. ఇక సెలక్షన్ ప్రొసీజర్ ఎలా ఉందో చూద్దాం. Candidate should carefully read important instructions before filling application. So application fill చేసినప్పుడు he she ఎవరైనా అప్లై చేసుకోవచ్చు కాబట్టి మీరు కేర్ఫుల్గా ఇది చదువుకోండి అడ్వర్టైజ్మెంట్. అలాగే కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ అయితే ఉంటుంది. ఇవన్నీ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ మనం ఫాలో కావాలి. సో ఇవన్నీ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్. ఇక యాక్షన్ అగ్నెస్ట్ మిస్కండక్ట్ ఇవన్నీ రూల్స్ ఉంటాయి. How to apply main ఇది. Before applying for the post the candidate should ensure that she he ఎవరైనా సరే eligibility and other norms mention in the advertisement. అడ్వర్టైజ్మెంట్లో ఏవైతే మెన్షన్ చేసామో అవి ఉన్నాయో లేవో చెక్ చేసుకోండి బిఫోర్ అప్లై చేసేటప్పుడు అని చెప్పేసి ఇచ్చారు. అలాగే వ్యాలిడ్ ఈమెయిల్ ఐడి ఇవన్నీ కూడా ఉండాలి, స్కాన్ కాపీస్ ఇవన్నీ ఉండాలి, Education qualification certificates, caste certificates ఇవన్నీ కూడా ఉండాలి. ఇక ఫీ గురించి చూద్దాం. ఫీ వచ్చేసి ఇక్కడ అప్లికేషన్ ఫీ 1000 రూపాయలు అయితే ఇచ్చారు. ఇది ఇంక్లూజివ్ GST కూడా ఉంది దీనికి. అయితే ఈ ఫీ ఎవరికి ఉన్నది అంటే SC ST PWD క్యాండిడేట్స్కి అయితే లేదు ఇది ఫీ. సో మిగతా వారికి అయితే ఉంది. Female candidate are exempted, female candidate కూడా లేదు. అప్రెంటిస్షిప్ ట్రైనింగ్ ఎవరైతే చేస్తున్నారో ఈ ఎయిర్పోర్ట్లో సో వాళ్ళకి కూడా లేదు, మిగతా వాళ్ళకైతే ఉంది 1000 రూపీస్. సో ఇక్కడ చూడొచ్చు మీరు. సో ఇది కంప్లీట్ డీటెయిల్స్, జనరల్ ఇన్స్ట్రక్షన్స్ ఇవన్నీ కేర్ఫుల్గా చదువుకోవాలి మనం. ఇది కంప్లీట్ డీటెయిల్స్. మరి దీన్ని ఎలా అప్లై చేయాలి? సో ఇక్కడ చూడండి, ఇచ్చారు కదా మనకి ఇది డౌన్లోడ్ లింకు. యాక్చువల్లీ ఇక్కడ మీకు లింకు మీరు ఏ డేట్కి అయితే మనం అప్లై చేయాలనుకుంటున్నాం అంటే ఏ డేట్ వరకు ఉంది మనకి ఇది. మీకు ఇక్కడ డేట్ చూస్తే 25/4/2025న మనకి లింక్ ఓపెన్ అవుతుంది. ఇక్కడ లింకు ఈ ప్లేస్లో వచ్చేస్తుంది అన్నమాట. సో ఈ వెబ్సైట్ లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి మీరు ఇక్కడ లింక్ నుంచి డైరెక్ట్ అప్లై చేసుకోవచ్చు. సో ఈజీగా ఉంటుంది. ఇక్కడ ఎలా తెలుస్తుందో ఇక్కడ చూడండి. ఇక recruitment for the post of junior assistant, ఇది ఫైర్ సర్వీస్లో ఇచ్చారు, పాతది ఇది. ఇక్కడ ఇచ్చారు చూసారా, సేమ్ ఇప్పుడు మీరు చూసేది 309 పోస్టులు ఇది. సో ఇక్కడ సేమ్ ఇలాగే రిజిస్ట్రేషన్ లింక్ అని పెడతారు ఆ డేట్కి, ఏ డేట్కి మనకి 25/4 ఆ డేట్కి. సో మీరు ఇక్కడ నుంచి అప్లై చేసుకోవచ్చు. జస్ట్ ఈ లింక్ని ఇక్కడ ఈ సేమ్ లింక్ ఇక్కడ పెడతారు కదా, జస్ట్ ఇక్కడ మీకు చూపిస్తున్నాను. మీరు జస్ట్ ఇలా క్లిక్ చేస్తే అదర్ విండో ఓపెన్ అవుతుంది. ఇక్కడ ఇచ్చారు చూడండి, సేమ్ ఇలాగే వస్తుంది. ఇక్కడ క్లిక్ టు లాగిన్ అని ఉంది.
సో ఇక్కడ అగ్రీ చేయాలి ఫస్ట్. ఇక్కడ అగ్రీ చేసి క్లిక్ లాగిన్ చేయాలి. లాగిన్ అంటే ఫస్ట్ రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవాలి. రిజిస్ట్రేషన్ చేసుకోకుండా ఇది లాగిన్ అయితే అవ్వదు. అందుకనే మీకు ఇక్కడ ఏమవుతుందంటే ఇక్కడ రిజిస్ట్రేషన్ అనేది ఫస్ట్ వస్తుంది. ఇక్కడ చూడండి, రిజిస్ట్రేషన్ అని ఫస్ట్ ఉంది చూసారా, దాని మీద క్లిక్ చేయాలి మీరు. సో రిజిస్ట్రేషన్ చేసుకున్నాకే మీరు సో ఇది ఫామ్ అనేది ఓపెన్ అవుతుంది. సో ఇది కంప్లీట్ డీటెయిల్స్. దీని లింక్ని కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో మీరు 25/4 ఆ రోజు నుంచి ఇది స్టార్ట్ అవుతుంది. ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో ఇమీడియట్లీ అప్లై చేసుకోండి. ఓకే, ఈ జాబ్స్కి ఎవరైతే అప్లై చేసుకుంటున్నారో వాళ్ళకి ఆల్ the best చెప్తూ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you for watching.